మహబూబాబాద్ పట్టణంలోని శుక్రవారం నాడు బాలాజీ గార్డెన్లో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పార్లమెంట్ సిపిఐ ఎన్నికల సభను ఘనంగా నిర్వహించారు. 5,000 మంది సిపిఐ శ్రేణులు ఈ ఎన్నికల సభలో పాల్గొన్నారు. ఈ సభకు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడుతూ,
ఈ దేశాన్ని మతాల పరంగా, ప్రాంతాల పరంగా, కులాల పరంగా రెచ్చగొట్టి వాళ్ళ రాజకీయ పబ్బం కోసం, అధికారం కోసం, అవకాశాల కోసం ఈ దేశ యొక్క సార్వభౌమాధికారాన్ని, సమైక్యతను, సమగ్రతను విచ్ఛిన్నం చేయాలనేటటువంటి ఆలోచనతో నడుస్తున్నటువంటి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈనాడు వామపక్ష పార్టీలు, అనేక అభ్యుదయ పార్టీలు అన్నీ కలిసి ఇండియా కూటమిగా ఈరోజు బీజేపీని ఓడించడం కోసం. కాబట్టి ఆయన మాటకి విలువ ఉంటుంది, ఆయన చెప్పేటటువంటి సూచనలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీల పరంగా ఆయన గొంతుకి విలువ, ఆ ప్రాధాన్యతని ఈ ప్రభుత్వం నిలుపుకుంటుందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ఈ రోజున సిపిఐ పార్టీ సహకారంతో మహబూబాబాద్ నియోజకవర్గం పార్లమెంటు సభ్యుడిగా బలరాం నాయక్ గారి విజయంలో మీదే ప్రధాన భూమిక అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని మహబాద్లో మొన్నటి ప్రభుత్వంలో కూడా నేను కొద్ది రోజులు మంత్రిగా ఉన్నా. అప్పుడు కూడా మీకు కావలసినటువంటి రహదారులు కానీ, మీ జిల్లా కలెక్టరేట్ కానీ, మీకు కావలసినటువంటి అవకాశాలు ఉంటే నా చేతనైన కాడికి చేసే అవకాశం నాకు మొన్నటి ప్రభుత్వంలో కూడా వచ్చింది. కానీ మొన్న ఆఖరి 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం యొక్క కార్యక్రమాల పట్ల, ఆడు చేసేటటువంటి అనాలోచితమైనటువంటి చర్యల పట్ల, ఆడు తీసుకున్నటువంటి స్కీములన్నీ స్కాములుగా మారిపోయి, పరిపాలన అంతా కూడా విధ్వంసమై, వ్యవస్థలన్నీ కూడా ఛిద్రమై, పేదలకి కష్టాలు తెచ్చిందనేటటువంటి కోపంతో కేసీఆర్ గారిని కూడా మట్టు పెట్టినటువంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఇది పౌరుషాల గడ్డ, పోరాటాలకు నిలయం. ఎవరు వ్యతిరేకంగా, ప్రజలకి వ్యతిరేకంగా ఎవరున్నా కూడా నిలువెత్తి ఎర్ర జెండాను చూపించి ఆడ యొక్క రాజకీయ భవిష్యత్తుని చిత్రం చేసేటటువంటి శక్తి ఈ జెండాకు ఉన్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రేపు ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా పేదలకు వ్యతిరేకం చేస్తే మీరు ఊరుకోరని కూడా మాకు తెలుసు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని మేము కూడా కమ్యూనిస్టు పార్టీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగానే మొన్న యూపీఏ ప్రభుత్వంలో మీ భాగస్వామ్యంతో పనికహార పథకం కావచ్చు, లేకపోతే వేరే రకమైనటువంటి పేదలకు సంబంధించిన కామన్ మినిమం ప్రోగ్రాంలో ఆనాడు వామపక్షాలు చేసిన అన్నింటినీ కూడా ఇంక్లూడ్ చేసి ఈనాడు పేదల కోసం పనిచేస్తున్నాం. యూపీఏ ప్రభుత్వం 10 సంవత్సరాల మనుగడ కొనసాగించింది. అందుట్లో పేద ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు కొనసాగాయంటే అది వామపక్షాల యొక్క ఒత్తిడి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం, ఇంకా పరిపాలన గాడిలో పడనటువంటి వాస్తవం. అయినా సరే 6 గ్యారంటీలతో 5 గ్యారంటీలు పూర్తి చేసుకున్నాం. ఇంకొకటి ప్రధానమైంది, రైతులకి 2 లక్షల పంట రుణమాఫీ ఉంది. తప్పకుండా మొన్న ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు, స్వాతంత్ర దినోత్సవం లోపల ఎన్ని వేల కోట్లైనా సరే రుణమాఫీ, పంట రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదైనా వడగళ్ళ వానకో, వరదలకో, కరువుకో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు రైతులను ఆదుకోవాలంటే ఇన్సూరెన్స్ పథకం లేకుండా పోయింది. అందుకని నేను మొన్న వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో కేబినెట్లో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టపరిహారం రాకపోతే ఈ అకాల వర్షాలతోటో, అనుకోని పరిస్థితులతోటో, కరువుతోటో, కాటకాలతోటో రైతులు నష్టపోతున్నారు. వాళ్ళని మనం రక్షించుకోవాలంటే సమగ్రమైనటువంటి ఇన్సూరెన్స్ పథకమే ఏకైక మార్గం అని చెప్పి నిర్ణయం చేశాం. ఈరోజు మీరు చూశారు, గతంలో అప్పు తీసుకున్నటువంటి వ్యక్తులకే పంట నష్ట రుణం దొరికేది. అది కూడా ఎప్పటికో ఎక్కడో మొత్తం ఆ మండలం మొత్తం కొట్టుకుపోతే ఇస్తామంటారు, ఆ జిల్లా మొత్తం మునిగిపోతే ఇస్తామంటారు, లేకపోతే ఆ పంట అంతా నాశనం కావాలంటారు. ఆ రూల్స్ అన్ని మానేయండి. ఏ రైతుకి నష్టపోతే ఆ రైతుకి మీరు ఇస్తానంటేనే మేము ప్రీమియం కడతానని చెప్పాను. అదేవిధంగా బ్యాంకులు అప్పు తీసుకున్న వాళ్ళకే కాదు, అప్పు లేనటువంటి వాళ్ళకి, ఎకరం భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రభుత్వమే కట్టి నష్టపోతే ప్రతి పంటకి, ప్రతి రైతుకి నష్టపరిహారం వచ్చేదానికి రేపు వానాకాలం నుంచి ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రారంభిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అంటే మనం రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి రావాలని, తద్వారా వామపక్షాలతో కూడుకున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ కేంద్రంలో రావాలని, తద్వారా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మేలు జరగాలనే ఉద్దేశంతో వామపక్షాలు మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు బలరాం నాయక్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన, ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ,
అనంతరం CPI municipal floor leader B Ajay Sarathi Reddy రాసిన తెలంగాణ జాతిపోరు ఆడియో వీడియో ఆల్బమ్ ను ఆవిష్కరించిన మంత్రి, ఎమ్మెల్యేలు. తెలంగాణ మూడు తరాల ఉద్యమంపై CPI municipal floor leader, Telangana మలిదశ ఉద్యమకారుడు బి అజయ్ సారథి రెడ్డి రాసిన తెలంగాణ జాతిపోరు వీడియో ఆడియో ఆల్బమ్ ను తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు, కొత్తగూడెం, మహబూబాబాద్ ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, డాక్టర్ మురళీ నాయక్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మూడు తరాల తెలంగాణ ఉద్యమాన్ని ప్రజల ముందు ఉంచడం గొప్ప విషయమని మంత్రి, ఎమ్మెల్యేలు బి అజయ్ సారథి రెడ్డిని అభినందించారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్, జిల్లా డీసీసీ అధ్యక్షులు జెన్నారెడ్డి భరత్ చందర్ రెడ్డి, మానుకోట ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్, కొత్తగూడెం ఎమ్మెల్యే సిపిఐ జాతీయ నాయకులు Kunamneni Sambasivarao, Manukota parliament Congress party TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, మహబూబాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ తక్కెళ్లపల్లి శ్రీనివాసరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి విజయ్ సారథి, జిల్లా సహాయ కార్యదర్శి అజయ్ సారథి, మహబూబాబాద్ అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఘనపురపు అంజయ్య, డోర్నకల్ నియోజకవర్గం పార్లమెంటు ఎన్నికల కోఆర్డినేటర్ జూలకంటి సీతారాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.